కోరుకుందాం దళిత విద్యార్థికి న్యాయం చేయాలని, కలెక్టర్లకు శిక్ష పడాలని. JusticeForDalitStudent Naresh Dandu. Naresh Dandu తప్పకుండా వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుందాం. చెట్టమ్మ ఓకే. ఈ కలెక్టర్లకు సిగ్గులేదా? విద్యార్థినితో ఇలా ప్రవర్తిస్తారా? దళిత విద్యార్థినికి నివాళి, ఆమె ఆత్మకు శాంతి కలగాలి, ఈ అమ్మాయికి న్యాయం చేయాలి. JusticeForDalitStudent. ఒక విద్యార్థి నిన్న విద్యార్థి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆమె ఏదో ఋతుస్రావం అదే మన పీరియడ్స్ వచ్చినాయని చెప్తే డ్రామాలు చేస్తానా, పీరియడ్స్ వచ్చినాయా నాకు చూపించు అని అన్నదట. అట్లాంటివి చూపించేటియా? అట్లా అడగవచ్చా? అడిగిన వాళ్ళు మరి మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా పీరియడ్స్ నెలవారీగా వస్తాయి. అది ఏం పదాలు, ఏం భాష? ఆ అమ్మాయి అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. ఇట్లా తయారైన ఉపాధ్యాయులు కూడా కొంతమంది. ఆమెకు నిజంగా న్యాయం జరగాలి, ఆమె ఆత్మ శాంతించాలి, ఆమెకు న్యాయం జరగాలి. ఇట్లా అడుగుతారా? పీరియడ్స్ వచ్చినాయా చూపించు, డ్రామాలు చేస్తానవా? ఇదా సంస్కారం? ఇదా పెద్దరికం? సమాజం, మన సమాజం ఇది సిగ్గుపడే మాటలు కాదు. ఇటువంటి వాళ్ళని తీయాలి ఊరి.